Hi friends, welcome to my channel. ప్రపంచంలో జరిగే ఎన్నో కొత్త విషయాలు, దేశంలో జరిగే విషయాలు, రాష్ట్రాలలో జరిగే విషయాలు, మరెన్నో విషయాలు ఈ ఛానల్ నుండి మీకు అందుతాయి. అవి మీరు పొందాలి అంటే ఛానల్లో ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాల్సి ఉంటుంది. జయలలిత మృతికి కంచిలోని ఓ దేవాలయంలో కొత్త విగ్రహ ప్రతిష్టాపనే కారణమా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కంచీపురంలోని ప్రసిద్ధ ekambaranathar ఆలయంలో ఇటీవలే కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కాంచీపురం జిల్లాలో అత్యంత పురాతనమైన ఈ ఆలయంలో మూల విరాట్టు విగ్రహం మట్టితో, ఉత్సవ విగ్రహం మూడు వేల సంవత్సరాల క్రితం తయారు చేసినవి. ఈ విగ్రహం ధ్వంసమైందన్న కారణంతో కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ఆలయ కమిటీ నిర్ణయించింది. చిన్నపాటి మరమ్మతులు చేస్తే సరిపోతుందని శిల్పులు మూల విరాట్టు విగ్రహాన్ని మార్చడం వల్ల రాష్ట్రాధినేతకు ప్రాణహాని కలగవచ్చని పలువురు సూచించారు. ఈ సూచనలు పట్టించుకొని కమిటీ ఐదున విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. అదే రోజు జయ కన్నుమూశారు. విగ్రహ ప్రతిష్టాపనే అమ్మని బలి తీసుకుందా, ఎంత మట్టికి కరెక్ట్ అనే అనుమానాలు ప్రజల్లో ఉండిపోయింది. ఏదేమైనా కానీ అమ్మ చనిపోవడానికి కారణాలు తెలిసే వరకు ఇలాంటి అనుమానాలు వస్తూనే ఉంటాయి. ప్రభుత్వం చొరవ చూపి అన్ని అనుమానాల్ని పటాపంచలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. Stay tune our channel. జై భారత్, జై హింద్.